Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 77. అనిరుద్ చేతులు పట్టుకొని, don't say again Anirudh, నాకు తెలుసు నువ్వు డ్యూటీలో ఎంత కరెక్ట్గా ఉంటావో. ఒక్కొక్క టైం మనది కాదని అనుకోవాలి అంతే. ఈ విషయం గురించి మళ్ళీ మనం మాట్లాడుకోవద్దు. మీ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళకి ధైర్యం చెప్పు ముందు అన్నాడు తపస్వి. 10 రోజుల్లో అనిరుద్ కూడా బాగానే కోలుకున్నాడు. డాక్టర్తో అన్ని విషయాలు మాట్లాడి బిల్స్ క్లియర్ చేసి ఆ పూటే కావేరిని ఇంటికి తీసుకుని బయలుదేరాడు. కావేరి ఇంటికి వెళ్ళిపోతూ కూడా అనిరుద్ దగ్గరికి వెళ్ళింది చూడటానికి. కావేరిని చూస్తూనే అనిరుద్ కూడా సారీ మేడం, మిమ్మల్ని సేవ్ చేయలేకపోయాను అన్నాడు బాధగా. కావేరి నొచ్చుకున్నట్టు, అయ్యో అనిరుద్, నీకు కూడా బాగా దెబ్బలు తగిలాయి కదా, అసలు విషయం మర్చిపోయింకా, ఏ దేవుడో మనిద్దరినీ కాపాడాడు, నువ్వు కూడా తొందరగా కోలుకొని మళ్ళీ ఎప్పటిలా రావాలి అని మనస్ఫూర్తిగా చెప్పింది. తప్పకుండా మేడం, కొద్ది రోజుల్లోనే వచ్చేస్తాను అన్నాడు. అనిరుద్ పేరెంట్స్ అయితే తల్లి కొడుకులు ఇద్దరికీ ఎంత మంచి మనస్తత్వాన్ని దేవుడు ఇచ్చాడో అని పొంగిపోయారు. కలకాలం మీరు చల్లగా ఉండాలని దండం పెట్టారు పడి పడి మరి. అది చూసిన కావేరి, తప్పమ్మా, మీరిద్దరూ పెద్దవాళ్ళు, మాకు దండం పెట్టకూడదు అంది. లేదమ్మా, కలికాలంలో దేవుడు దిగిరాడు, మనుషుల రూపంలోనే వస్తాడట, అది నువ్వు నీ కొడుకు నిరూపించారు అని ప్రేమగా హత్తుకుంది అనిరుద్ తల్లి కావేరిని. ఏ అవసరమైనా ఫోన్ చేయండి అన్నాడు తపస్వి. ఆ 10 రోజులు గోవర్ధన్, కపిల కూడా హాస్పిటల్లోనే కావేరిని అనిరుద్ధ్ని చూసుకుంటూ వాళ్ళ పేరెంట్స్కి మధ్య మధ్యలో ధైర్యం చెప్తూ అక్కడే ఉండిపోయారు. అనిరుద్ పేరెంట్స్ కపిల చేతులు పట్టుకుని, సొంత కూతురిలాగే నువ్వు ఎంతో ధైర్యం చెప్పావమ్మా, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేము. తన దగ్గర పనిచేసే ఒక ఉద్యోగిగా చూడలేదు ఆ బాబు అని తపస్వి గురించి తెగ పొగిడేశారు. అనిరుద్ కావేరి ఇద్దరూ సేవ్ అయినందుకు, దాని వెనుక డాక్టర్స్ స్టాఫ్ ఎంతో కృషి చేసినందుకు హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్కి స్టాఫ్ అందరికీ స్వీట్సు ఫ్రూట్సు పంచిపెట్టాడు తపస్వి. సార్, మేడంని చూసుకోవడానికి నర్సు హెల్ప్ కావాలా అని అడిగాడు డాక్టర్. నో డాక్టర్, అమ్మని నేనే చూసుకుంటాను అన్నాడు తపస్వి. సంతోషంగా తల్లిని ఇంటికి తీసుకుని వచ్చాడు. మేడితో దిష్టి తీయించి తల్లి చుట్టూ చేతులు వేసి జాగ్రత్తగా నడిపిస్తూ లోపలికి అడుగుపెట్టాడు తల్లితో. కావేరీ పనులన్నీ మేడి చేస్తున్న భోజనం మాత్రం 3 పూటలా తల్లికి తానే తినిపిస్తూ, మాట్లాడుతూ, వాకింగ్ చేయిస్తూ, మెడిసిన్స్ ఇస్తూ గడిపేశాడు వేరే ఆలోచన అన్నది లేకుండా. ఆ పనులన్నీ చేస్తున్నప్పుడు పర్ణిక చెప్పిన మాటలే గుర్తుకు వచ్చాయి. చిన్నప్పటి నుంచి అమ్మ నీకు చాలా చేసి ఉంటుంది కదా, ఇప్పుడు అమ్మకి నువ్వు చేయడం నేర్చుకో అని చెప్పడం గుర్తొచ్చి అన్నం తినిపిస్తున్నా, మెడిసిన్స్ వేస్తున్నా తల్లిని పడుకోబెట్టి, అమ్మా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా, నేను పట్టనా అని చిన్నపిల్లాడిలా తన ఒడిలో కాళ్ళు పెట్టుకుని కబుర్లు చెప్తూ కాలి మెటికలు తీస్తూ ఆ పనులన్నీ చేస్తుంటే కావేరి తెగ మురిసిపోయింది. నువ్వెందుకురా నాన్న ఇవన్నీ చేయటం, నర్సుని అసిస్ట్ చేయమని చెప్పొచ్చు కదా అంది.
నేను ఉంటుండగా నర్సు ఎందుకమ్మా, నేను సరిగ్గా చేయటం లేదా అని అడిగాడు చేస్తున్న పని ఆపేసి. అయ్యో అది కాదురా, నీకెందుకు శ్రమ అని, వరల్డ్ కప్ దగ్గరికి వస్తోంది, వర్కౌట్స్ కూడా వెళ్ళడం లేదు, నీకు టైం వేస్ట్ అవుతుంది కదా, నాతోనే ఉండిపోతున్నావు, అందుకే అలా అన్నాను అంది. నీకు పని చేయడం నాకేం టైం వేస్ట్ కాదమ్మా, ప్లీజ్ అలా అనకు అన్నాడు. కావేరి స్టాఫ్ని కూడా హాస్పిటల్కి అనుమతించకపోవడంతో ఇంటికి తీసుకువచ్చిన తర్వాత తెలిసిన వారు కొంతమందితో పాటు కావేరి స్టాఫ్ కూడా వచ్చి చూసి వెళ్ళిపోయారు. అంత ఫేమస్ క్రికెటర్ ఇంట్లో చిన్నపిల్లాడిలా తల్లికి సేవ చేయడం చూసి కావేరీ కొలీగ్స్ అయితే ఆశ్చర్యపోయారు. కావేరీ గారు, నలుగురు మనుషుల్ని పెట్టుకునైనా మీకు సేవలు చేయించవచ్చు మీ అబ్బాయి, కానీ అన్నీ తానే చేస్తున్నాడు చూడండి, మీరు చాలా అదృష్టవంతులు అని తెగ పొగిడేశారు. ఇద్దరూ చాలా తీరికగా ఉండటంతో అమ్మా నువ్వు నాన్న ఎలా కలిశారు, ఎప్పుడు మాట్లాడుకున్నారు అని కొడుకు పదే పదే అడుగుతుంటే కావేరి కూడా హుషారుగా ఆ రోజుల్ని ఆ జ్ఞాపకాల్ని మళ్ళీ గుర్తు చేసుకుంది. అంత బాధ్యత కలిగిన బిడ్డ కూడా తన చుట్టూ చిన్నపిల్లాడిలా తిరుగుతూ తన పనులన్నీ చేస్తూ తన గురించి తెలుసుకోవాలని తనని మామూలు చేయాలని ఆరాటపడుతూ ఉంటే తనకు ఎంతో ఇష్టమైనది ప్రియమైనది దూరం అయిపోతుందేమో అని అనిపించినప్పుడు ఆ భావం చెప్పలేనంత బాధను కలిగిస్తుంది ఏ మనిషికైనా. మళ్ళీ ఏ దేవుడో కరుణించినట్టు అపురూపంగా చేతికి అందిస్తే అలా అందుకున్న దాన్ని అపురూపంగా గాజుబొమ్మలా పదిలంగా భద్రంగా చూసుకుంటుంటే కావేరికి కొడుకు ఇంకా అపురూపం అయిపోయాడు. అమ్మ మొహంలో సంతోషం చూసి పరి ఎంత కరెక్ట్గా చెప్పిందో అనుకున్నాడు. చూస్తుండగానే కావేరి ఇంటికి వచ్చి 15 రోజులు గడిచిపోయాయి. అనిరుద్ కూడా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాడు తన పేరెంట్స్తో. తన వైపే చిత్రంగా చూస్తున్న సెక్యూరిటీని చూసి ప్లీజ్ ఒకసారి ఎవరైనా ఫోన్ ఇవ్వండి అని నీరసంగా ఉన్న గొంతుతో అడుక్కుంటున్నట్టు అడిగాడు రంజిత్. అసలే పీత బ్రెయిన్ కావడంతో ఇంట్లో ఉన్న ఎవ్వరి నెంబర్లు గుర్తులేక ల్యాండ్లైన్కి ఫోన్ చేశాడు రంజిత్. ఆఫీసుకు వెళ్ళటానికి కూడా సిగ్గుపడినట్టు అనిల్ ఇంట్లోనే ఉండిపోయాడు. అభి ఇంట్లోనే వర్కౌట్స్ చేస్తున్నాడు, బయటికి వెళ్ళడం లేదు. తెల్లవారేసరికి మోగుతున్న ఫోన్ని చూసి చిరాకుగా మళ్ళీ ఎవడను సముదాయించాలో అనుకుంటూ లిఫ్ట్ చేశాడు అనిల్. అటువైపు నుంచి రంజిత్ టోన్ విన్న అనిల్ ఏమైపోయావురా అని గట్టిగా అరుస్తూనే అడిగాడు. అర్జెంటుగా కారు పంపించండి రిసెప్షన్ జరిగిన ప్యాలెస్కి అని చెప్పి వెంటనే కాల్ కట్ చేశాడు. వీడింకా అక్కడే ఉన్నాడా అనుకుని ఏం వెలగబెట్టాడో వచ్చి చెప్తాడు కదా అప్పుడు చూద్దాం అని డ్రైవర్ని పిలిచి వెళ్ళమని చెప్పాడు. తన వైపే విచిత్రంగా చూస్తున్న డ్రైవర్ని చూసి నోరు మూసుకొని డ్రైవ్ చేయి అని అరిచాడు రంజిత్. గంట తిరిగేసరికి ఇంట్లోకి అడుగుపెట్టిన రంజిత్ని చూసి తల్లిదండ్రులిద్దరూ ఆశ్చర్యపోయారు. ఏమైందిరా, ఈ అవతారం ఏంటి, ఇలా ఉన్నావేంటి, అసలు ఇన్ని రోజులు ఏమైపోయావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది అపర్ణ.
అసలే చిరాకుగా ఉంది, నువ్వెక్కువ ప్రశ్నలు వేయకు. ఆ రోజు తర్వాత ఇదిగో ఇప్పుడే తెలివి వచ్చింది, చూసుకుంటే ఇలా ఉన్నాను అని విసురుగా మేడ మీదకి తన గదిలోనికి వెళ్ళిపోయాడు. సగం కాలిపోయిన తలతో పండుకోతిలా ఒకడు, తోక కత్తిరించిన పులిలా ఒకడు గర్జిస్తున్నారు. ఇద్దరూ కొడుకులైనా అస్సలు మనశ్శాంతి లేదు అనుకున్నారు అనిల్, అపర్ణ. చాలాసేపటి తర్వాత ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి కాస్త కడుపులో ఏదైనా వేసుకుని అప్పుడు అన్న దగ్గర కూర్చున్నాడు రంజిత్. ఇద్దరూ ఒకరినొకరు జరిగింది అంతా చెప్పుకున్నారు. ఒకదానికి ఒకటి లింకు చేర్చుకుని దీనంతటికీ కారణం వాడే, దానిని నా మీద ఉసిగొల్పి ఉంటాడు, వాడిని ఈసారి వదిలేదే లేదు, డైరెక్ట్గా వాడికే చెక్ పెడతాను అని ఎవరినైనా హైర్ చేసుకుందామా అని అడిగాడు అభి. అన్నయ్య, ఇప్పుడు నువ్వు టైం కోసం వెయిట్ చేయి. ఫస్ట్ ముందు వదిన్ని ఇంటికి ఎలా తీసుకురావాలో ఆలోచించు. వరల్డ్ కప్ నెల రోజుల్లోకి వచ్చేసింది. నువ్వు ఇప్పుడు ఏ పిచ్చి పని చేసినా అనవసరంగా లైమ్లైట్లోకి వచ్చినట్టు అవుతుంది. అందుకే కొద్ది రోజులు కళ్ళు మూసుకో, ఈ వరల్డ్ కప్ గట్టెక్కిపోని అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు రంజిత్ అలవాటుగా తల తడుముకుంటూ. కానీ అక్కడ బోడిగుండు తగిలేసరికి మళ్ళీ ఒళ్ళు మండింది రంజిత్కి. హే, బోర్డు వరల్డ్ కప్ పోతే పోయింది, సియా ఇంటికి రాదంటావా? మానేయని. ప్లేయర్స్ లిస్టు కూడా బయటకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు నన్ను పీకేవాడు ఎవ్వడూ లేడు. ఆ తివారీ నన్నేం చేయలేడు. నేను వెళ్ళి దాన్ని కాళ్ళు పట్టుకోమంటావా? బోనులో బంధించినట్టు కోపంగా అరిచాడు అభి. అది కాదురా, ఆఖరి నిమిషంలో కూడా తారుమారయ్యే జాతకాలున్నాయి. అందుకే చెప్తున్నాను, నువ్వు వరల్డ్ కప్ వరకు సైలెంట్గా ఉండు. అసలే మన రోజులు బాగాలేవు. ముందే చెప్పాను డైరెక్ట్గా ఆలంగాడిని వేసేయని. నువ్వేమో ఏదేదో మాట్లాడి డైవర్ట్ అయ్యావు. ఇప్పుడు నీకు నాకు ఇద్దరికీ చుక్కలు చూపించారు ఆ డాక్టర్ పిల్ల వాడు ఇద్దరూ కూడా. ఈ అవతారంతో నేను బయటికి వెళ్ళలేను. నువ్వేదైనా చేసావంటే మరింత డీగ్రేడ్ అయిపోతావు. నా మాట విను, కొంచెం ఓపిక పట్టు. అదంతా చల్లబడని ఏదో అదృష్టం బావుండి ఆ దయాకర్ గాడు నోరు మూసుకున్నాడు. ప్రస్తుతానికి ప్లేయర్స్ లిస్టులో నువ్వు సేవ్ అయ్యావు. ఇంతకీ నీ ఘనకార్యం నెట్లోకి వచ్చిందో ఏమో, మనిద్దరం 3 రోజులుగా ఫోన్స్ చెక్ చేయలేదు కదా. ఇన్ని దరిద్రాల మధ్య మళ్ళీ వెదవ ప్లాన్స్ వేయడం అవసరమా చెప్పు అన్నాడు రంజిత్. అభికి పర్ణికని చంపేయాలన్నంత కోపంగా ఉన్నా ఏమోలో కొంచెం భయం కూడా ఉండటంతో మౌనంగా ఊరుకున్నాడు తమ్ముడి మాటలకు ఆలోచిస్తున్నట్టు. నిన్ను చూడలేక చస్తున్నాను, ఈ ఏ విగ్గో పెట్టుకుని ఏడు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు కోపంగా. వెంటనే విగ్గుకి ఆర్డర్ ఇచ్చాడు రంజిత్. తల్లిని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువచ్చిన దగ్గర నుంచి ఇంట్లోనే జిమ్ చేస్తూ ఉన్నాడు తపస్వి. అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ ఎప్పటిలా లేచి తన పనులు తాను చేసుకుంటూ కొడుకు జిమ్ పూర్తయ్యేసరికి దేవుని గదిలో నుంచి హారతితో బయటకు వస్తున్న తల్లిని చూస్తే చాలా సంతోషం వేసింది తపస్వికి. అక్కడక్కడ చిన్న దెబ్బలు తప్పించి చాలా వరకు ఆరోగ్యం పూర్తిగా కుదుటపడింది.
ఆ రోజు ఇంట్లో జిమ్ మానేసి అమ్మా నేను అలా గ్రౌండ్ వరకు వెళ్ళొస్తాను అని చెప్పి కారులో కూర్చున్న తర్వాత గోవర్ధన్కి కాల్ చేశాడు. అరే నేను కపిల దగ్గరికి వస్తున్నాను, నువ్వు కూడా రా, నీతో మాట్లాడాలి అన్నాడు. నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు రారా అన్నాడు గోవర్ధన్. 10 నిమిషాల్లో కపిల ఫ్లాట్ ముందు ఉన్నాడు తపస్వి. నిద్రమొహాలతో ఉన్న ఇద్దరిని చూసి ఏంట్రా పెళ్ళవకముందే కాపురం పెట్టేశారా ఇద్దరు అన్నాడు. ఒరే మాట్లాడితే మీనింగ్ ఉండాలిరా, దీంతో నా కాపురం ఒక మగాడితో ఇంకో మగాడు చేసే పనేనా అది అన్నాడు గోవర్ధన్. డైనింగ్ టేబుల్ మీద ఉన్న దానిమ్మ పండు తీసి గురి చూసి విసిరింది కపిల. అబ్బా చచ్చానే అన్నాడు ముక్కు మీద తగలడంతో. ఈ మధ్య నా జాతకం ఏం బాలేదురా, ఎప్పుడు చూసినా ఆడవాళ్ళ చేతిలో దెబ్బలు తింటూనే ఉన్నాడు అన్నాడు ఏడుస్తున్నట్టు మొహం పెట్టి. ఒరే ఆపండ్రా, ఎప్పుడు చూసినా టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూనే ఉంటారు. సరేగాని నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఇలా కూర్చోండి అన్నాడు. తపస్వికి ఫ్రెష్ జ్యూస్ తీసి ఇచ్చి గోవర్ధన్కి తనకి వేడిగా కాఫీ కలుపుకొని ముగ్గురు డైనింగ్ దగ్గరే కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు, అమ్మకి యాక్సిడెంట్ అయిన రోజు సంగతులు నాకు తెలియాలి. యాక్సిడెంట్కి కారణం ఆ అభిగాడే కదా అన్నాడు తపస్వి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఒక చక్కని కామెంట్ని పాస్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.